ఎన్నాళ్ళ నుంచి అనుకుంటే tiruvanatapuram వెళ్ళి పద్మనాభ స్వామి దర్శనం చేసుకుందాం అని కల అయితే ఒకటైతే నెరవేరింది. అక్కడ 7 గేట్లు ఉంటే వాటిలో 3 ఓపెన్ చేశారు, 4 ఓపెన్ చేస్తే ఏదో ప్రళయం వచ్చేస్తుంది ఏదో చెప్పుకొచ్చారు. ఆ గేట్లు అయితే మేమైతే చూడలేదు. ఇదంతా ఆ ఫోన్లో చూసే వీడియోలు చూసి నమ్మేసాం, వెళ్ళిపోయి చూపిస్తారని. అదేమైతే కరెక్ట్ కాదు బ్రో, చూపించలేదు. ఓన్లీ దేవుడు బట్టి చూపిస్తారు మనకి. దర్శనం చేసుకుని మంచిగా వచ్చేయటమే. అదైతే బాగా అయితే అని చెప్పేసి బయటకు వచ్చేసాం హ్యాపీగా.
Restaurant.
దేవుడిని చూసాం, అది ఒకటి చాలు అనుకున్నాం. మిగిలిన చూడకపోయినా వీడియోలు చూసి మర్చిపోయాం. అనుకోకండి, దేవుడు ఒక్కడే ఉంటాడు అక్కడ, ఓకేనా? అలా అని చెప్పేసి ఇక్కడ ఐలాండ్ చూపిస్తాను, వ్యూస్ చూపిస్తాను తీసుకెళ్ళి ఐలాండ్ అని చెప్పి ఆడికి వెళ్ళినాక 700 అయితే ఆటోకి ఇచ్చేసాం. 2000 అయితే బోట్కి ఇచ్చాము. బోటింగ్ అని చెప్పేసి 1.5 అవర్ చూపిస్తానని చెప్పాడు. ఏం చేస్తాం సర్లే అని చెప్పి తప్పదుగా వచ్చామని చూసాం. అక్కడికి తీరా వెళ్ళిన ఫ్లోటింగ్ బోట్స్ అన్నాడు, ఫ్లోటింగ్ హౌస్ అన్నాడు. ఫ్లోటింగ్ హౌస్కు 20,000 అంట పర్ డేకి. ఎందుకులే బాబు అనుకున్నాం, మన దగ్గర ఏమంటే బడ్జెట్ ఏమో లోగా ఉంది, ఏం చేస్తాం 2000 ఎందుకు ఇచ్చామనిపించింది అక్కడికి వెళ్ళినాక తీరా. ఫ్లోటింగ్ రెస్టారెంట్లో ఫుడ్ తింటేనేమో 750 రూపాయలు బిల్లు వేసాడు కర్డ్ రైస్కి ఫ్రైడ్ రైస్కి జ్యూస్ ఇచ్చి. ఏంటి బ్రో ఇంత అన్యాయం చేసావు అని అడిగాము. అడిగితే మంచిగా ఉంటుంది బాగుంటుంది వ్యూ అని చెప్పి తీసుకొచ్చి ఇలా చేశాడు. ఆ రోజు ఇది ఒకటి సాటిస్ఫాక్షన్ లేదు, కాకపోతే దేవుడి దర్శనం అయితే మంచిగా అయిపోయింది. Okay, next time.